ఏం కావాలమ్మా? ఏం కావాలి? ఏం లేదు అక్కడ, అక్కడ లేదమ్మా స్నూపీ, ఏది లేదు అక్కడ. ఏది నీ బేబీ ఉందా అక్కడ? ఉందా నీ బేబీ ఉందా? అర్రే నీ కళ్ళు మెరిసిపోతున్నాయి రోయ్. లేదు నీ బేబీ అక్కడ లేదు, లేదు నీ బేబీ ఏది లేదు. దా బొజ్జుందాం, దా దా బొజ్జుందామా. పాపం ఆ బొమ్మ దాచానండి, దాని గురించి అని చెప్పేసి ఇది షెల్ఫ్లో పెట్టాను అనుకుంటుంది. నిజానికి నేను అక్కడే పెట్టాను, లోపలికి చూసేసినట్టుంది. ఇది మంచం ఎక్కింది ఇందాక, చూసింది, అందుకనే అరుపులు. లైట్ వేద్దాం. అదిగోండి అక్కడ పెట్టాను. కానీ స్నూపీ గడు మొత్తం తిరిగేస్తున్నాడు, దాని గురించి వెతికేస్తుంది మొత్తం. చూసారా, దాని మీద బాగా ప్రేమ పెంచేసుకుంది ఇది, మామూలుగా కాదు. ఇంకా పక్కన వేసుకునే పడుకుంటుంది అనమాట ఆ చిన్న బొమ్మని. ఎక్కడికైనా తిరుగుతున్నా కానీ నోటితో కలిసి పెట్టుకుని తిరుగుతుంది అనమాట. మంచం కిందకి వెళ్ళిందండి, అంటే మంచం కింద పెట్టుకుని పడుకుంటుంది కదా, దాని కిందే ఉందనుకుందేమో, వెళ్ళింది. నేనైతే దాసేసాను దాన్ని, ఎందుకంటే అది లేకపోతే అసలు ఉండట్లేదు, ఏడ్ చేస్తుంది ఇది. అందుకని చెప్పేసి ఇందాక ఇది బయటికి వెళ్ళింది ఎవరో వస్తేని, అప్పుడు నేను దాసేసాను దాన్ని. చూద్దాం మరీ బెంగ కింద పెట్టుకుంటే కనుక అప్పుడు ఇస్తాను, ఎందుకంటే అది కూడా అలవాటు అయిపోయింది అనుకో ఆ బొమ్మ, దీనికి ఇంకా మనసంతా దాని మీద ఉంటుంది. అది దీని బేబీ అనుకుంటుందో ఏమో తెలియట్లేదు నాకు. నోటితోటి పట్టుకుని మొత్తం తవ్వి తవ్వి అక్కడ పడుకోవడం, దాన్ని పక్కన పెట్టుకోవడం, దాన్ని అస్తమానం నాకుతూనే ఉండడం అలా చేస్తుంది. మరి ఎందుకు ఇలా చేస్తుందో ఏమో, ఆ బొమ్మ నచ్చిందా లేకపోతే ఏంటో అర్థం కావట్లేదు. కానీ దాన్ని విడిచి అయితే ఉండట్లేదు, ఇది బాగా ఏడుస్తుంది.
మొత్తం గాలించేసింది, మొత్తం వెతికేసింది. ఆ కిచెన్లోను, ఆ అవతల రూమ్లోను, హాల్లోను మొత్తం అన్ని రూమ్లు వెతికేసి మంచం ఎక్కిందనమాట పైకి. కనిపించింది దానికి. అందుకని పైకి రెండు కాళ్ళు వేసి చూడడం, అక్కడే ఏడవడం అలా చేస్తుంది అనమాట. చూస్తాను అది అసలు ఎందుకు అలా చేస్తుందో ఏంటో మరి. ఒకటి ఇది అలా అలవాటైనా కానీ మళ్ళీ అది బెంగ పెట్టేసుకుంటుందేమో అని నాకు భయం వేస్తుంది. ఎప్పుడు నేను స్నూపీని ఇలా చూడలేదు, ఇదే ఫస్ట్ టైం ఇలా చూడడం, ఈ విధంగా చేయడం, ఇలా చూడడం ఇదే ఫస్ట్ టైము. చూస్తాను ఈవినింగ్ వరకు చూస్తాను ఎలా ఉంటుంది ఏంటన్నది చూసి అప్పుడు ఏదో ఒకటి ఆలోచిస్తాను దానికి ఉపాయం. ఓకే, వీడియో నచ్చితే ఏదైనా సొల్యూషన్ చెప్పండి, అది ఎందుకు ఇలా చేస్తుంది ఏంటన్నది. ఓకే, నేను మీ శైలుని సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.